తరా
తార చూసారా ఎట్లా ఆడుకుంటుంటుందో morning morning.
తరా
Hello friends, welcome to Veni V B N channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సాటర్డే. ఈ సాటర్డే మీకు మొత్తం శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? టీలు కాఫీలు తాగారా లేదా? చూడు, నేనైతే పొద్దున్న పొద్దున్న సూర్యుడి కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎప్పుడు చూసినా వచ్చాడు, అబ్బా బయట కూర్చున్నా మంచిగా సూర్యకిరణాలు అట్లా పడుతుంటే ఆ వెచ్చదనానికి మామూలుగా ఉండదు, దబిడి దిబిడే. మార్నింగ్ మార్నింగ్ ఇట్లా సూర్యకిరణాలు చాలా రోజులు అయిపోయింది. సూర్యుడు వస్తాడు పోతాడు, వాన వస్తుంది కదా, అందుకు క్లైమేట్ చేంజ్ అయిపోయిందని.
తరా, గుడ్ మార్నింగ్.
ఇప్పుడైతే ఓకే. మీరు టీ కాఫీ తాగారా?
రా తరా, ఇటు చూడు.
నేనైతే వాటర్ తాగుతున్నా. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.